Hello అండి, welcome to our channel. ఈరోజు నేను చెప్పబోయే కూర బీన్స్ పచ్చి కొబ్బరి అండి. చాలా టేస్టీగా ఉంటుంది, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అదిగోండి, చక్కగా పొడి పొడిలాడుతూ వస్తుంది కొబ్బరి కూర, బీన్స్ కొబ్బరి. ముందుగా అయితే మనము బీన్స్ సన్నగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకుని వాటిని కుక్కర్లో వేసి మూత పెట్టుకోవాలండి. కుక్కర్లో కొద్దిగా ఉప్పు, కొంచెం పసుపు వేసి మూత పెట్టాలి. ఒక 2 టీ గ్లాసులు వాటర్ పోసుకోండి. 2 విజిల్స్ వస్తే ఆపేయండి. 2 విజిల్స్ వచ్చిన తర్వాత పక్కన పెట్టుకోండి. లోపు మనం ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కొంచెం కొబ్బరి ముక్క, ఎల్లుల్లిపాయలు 5-6 రెబ్బలు ఒలిచి పెట్టుకోండి. కొబ్బరి మిక్సీ పట్టుకోవాలి. ఆ ముక్కలన్నీ వేసి మిక్సీ పట్టాను మెత్తగా. అలా మెత్తగా అయ్యేటట్టు పట్టుకోండి. తర్వాత ఆ కుక్కర్ విజిల్ అయిపోయిందండి. విజిల్ వచ్చిన తర్వాత కొంచెం వాటర్ ఉంటే దాన్ని దాంట్లోనే కొంచెం సేపు పెడితే మరిగిపోయిద్ది ఆ వాటర్ కూడా. మనం ముందుగా ఒక పాన్ పెట్టుకుని ఒక table spoon, 2 table spoon oil వేసుకోండి. ఆయిల్ వేసిన తర్వాత కొంచెం కాగిన తర్వాత మనం ఆవాలు, జీలకర్ర మాత్రమే నేను తాలింపుకి వేసాను. మీకు కావాలంటే పచ్చిశనగపప్పు వేసుకోవచ్చు, మాకు తినరని నేను వేయలేదండి, మీరు అవి కూడా వేసుకోండి. అవి చిటపట్లాడిన తర్వాత మనం కోసి పెట్టుకున్నవన్నీ ఉల్లిపాయ, పచ్చిమిర్చి, వెల్లుల్లి మొత్తం అందులో వేసి ఏగనియ్యాలి. కొద్దిగా ఇందులోనే ఉప్పు, కరివేపాకు, కొంచెం ఉప్పు, అట్లాగే అల్లం వెల్లుల్లి పేస్టు, కొద్దిగా లైట్గా పసుపు కూడా ఈ ఉల్లిపాయ ముక్కల్లో వేసుకోవాలి. వేసిన తర్వాత కొంచెం మగ్గనిచ్చి మనం ఈ బీన్స్ ముక్కలు ఉన్నాయి కదా, అవి కూడా దాంట్లో వేసి కొంచెం నీరంతా పోయేటట్టు వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత కొంచెం కొబ్బరి వేసి కలుపుకుని కొంచెం కారం, ఒక స్పూన్ కారం వేసుకోవాలండి. వేసి మొత్తం కలితిప్పుకోవాలి. ఇంకంతేనండి, కొబ్బరి బీన్స్ కూర రెడీ అయిపోయింది. ఇలా కొంచెం ధనియాల పొడి వేసుకోండి, చాలా బాగుంటుంది. ధనియాల పొడి వేసుకుంటే మంచి సువాసన కూడా వస్తుంది. అంతేనండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.